నెత్తికెక్కాయా? గిరిజన పిల్లలంటే ఎందుకంత కోపం? భోజనానికి హెడ్ మాస్టర్ సొమ్మేమైనా ఇస్తున్నాడా? సిగ్గుందా సార్ అంటూ సోషల్ మీడియాలో కడిగేస్తున్నారు నెటిజన్లు. అల్లూరి జిల్లా గూడెం కొత్త వీధిలోని దారకొండ గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలుర పాఠశాలలో ఒక ఘోర సంఘటన చోటు చేసుకుంది. పాఠశాల హెడ్ మాస్టర్ విద్యార్థులపై దారుణంగా ప్రవర్తించాడు. విద్యార్థులు భోజనం బాగోలేదని అడిగినందుకు అతను ఇద్దరు పిల్లలను చితకబాదాడు.
ఏం జరిగిందంటే ఎవరు కొట్టింది సార్ కొట్టింది అంటే నేను వచ్చి తీసుకెళ్ళిపోయాను. హాస్పిటల్కి తీసుకెళ్తే ఎవరు లెక్క చేయలేదు. నేను తొందరపడి ఆ సార్కి చెప్పాను, బాబు అపాయింట్మెంట్ దగ్గర కూడా తీసుకెళ్ళమంటే పాపం వాళ్ళు కూడా తీసుకెళ్ళింది.
ఈ దాడిలో విద్యార్థులు తీవ్రంగా గాయపడ్డారు. స్థానికులు వెంటనే వారిని ఆసుపత్రికి తరలించారు. దారకొండలోని హాస్పిటల్లో చేరిన వారిని మరింత మెరుగైన చికిత్స కోసం నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ కు తరలించవలసి వచ్చింది. పిల్లల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సాంబారు?
సాంబార్ కూడా బాగానే ఉంటుందండి.
అలాగే పెరుగు?
పెరుగు పెరుగు కాదండి, మజ్జిగ.
మజ్జిగ.
అవును.
మజ్జిగ కూడా అలాగే ఉంటుందా?
అలాగే ఉంటుందండి.
చిక్కగానే?
చిక్కగానే ఉంటుంది.
కరెక్ట్గా చెప్పమ్మా.
నిజం.
మా సీరియస్ కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. సరే చూద్దాం, మిగతా పిల్లలకి అడిగి తెలుసుకుందాం.
కంప్లైంట్ చేసి బయటకి ఇద్దాం అన్న ఉద్దేశంతో వాళ్ళు రాస్తే, చిన్నపిల్లల్ని మానిటరీ చేయడం తప్పు అన్న ఉద్దేశంతో వాళ్ళకి చిన్న మందలించడం మాత్రమే జరిగింది. దాన్ని మా చైర్పర్సన్ ఒకరు ఉన్నారు, ఆ రెడ్డింక మణి అని చెప్పి, ఆవిడ జనవరి 26న మేము రిపబ్లిక్ డే పిలిచినప్పుడు ఆవిడ రాలేదు. రాకపోగా ఏంటంటే మామూలుగా 9 గంటల లోపు జెండా ఎగరవేయాలి, కానీ ఆవిడ 9 గంటల 22 నిమిషాలకు వచ్చింది. 9 లోపు ఎగరవేయాలి కనుక ఎగరవేసిన తర్వాత ఆవిడ వచ్చి నానా నా బూతులు నాకు తిట్టేసి బుద్ధి బుర్ర లేదని చెప్పి ఇంకా రకరకాలుగా మాట్లాడేసి ఆవిడ వెళ్ళిపోయి అవన్నీ మనసులో పెట్టుకుంది. అలాగే వాళ్ళ అబ్బాయి అంతకు ముందు డాన్ కోర్సు కన్నా చదువుతున్న కుర్రాడు, వాడికి మందు అలవాటు ఉంది, అలాగే స్మోకింగ్ అలవాటు ఉంది, పాన్ పరాగు అన్ని వేస్తారు. అదే విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులు ఆవిడకి పిలిచి నేను చెప్పితే ఈ రెండు విషయాలను దృష్టిలో పెట్టుకొని ఏదైనా ఒక సందర్భం జరిగినప్పుడు నన్ను ఎక్కించాలన్న ఉద్దేశంతో ఆవిడ ఈ న్యూస్ అంతా కూడా వైరల్ చేసి అలా చేసి. Thank you.
నేను చింతపల్లి అండ్ జీకే వీధి మండలాలకి ఏటీడబ్ల్యూగా ఉన్నానండి. నిన్న ఇక్కడ.